నమస్తే అండి, నా పేరు బాలచంద్ర, మాది ఉలవపాడు, నెల్లూరు జిల్లా. నేను గత ఐదు సంవత్సరాలుగా అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను. బేసికల్ నా education B S C horticulture, B A L L B చేశాను. తర్వాత నాకున్నటువంటి అనుభవం ప్రకారము అంటే ఈ సోలార్ ఫుడ్ ప్రాసెసింగ్లో అపారమైనటువంటి అనుభవం ఉంది. ఒక ఐదు సంవత్సరాల పాటు నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్ల మీద నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను ఏంటంటే ఆర్ఎండి చేశాను అనమాట. ప్రతి ప్రోడక్ట్ పైన ప్రతి ప్రోడక్ట్ పైన వందల సార్లు వందల సార్లు ఏంటంటే ఎక్కడ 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 డ్రాబ్యాక్ ఎక్కడ డ్రాబ్యాక్ ఎక్కడ డ్రాబ్యాక్ అని చూసుకుంటూ దాదాపు ప్రతి ప్రోడక్ట్ మీద మనం ఏంటంటే ఆర్ఎండి చేయడం జరిగింది. ఆర్ఎండి నాకు త్రీ ఇయర్స్ ఆర్ఎండిలోనే సరిపోయిందండి. నేను ఒక్క సింగిల్ ఎన్పి కూడా దీనిలో ఎర్న్ చేయకుండా ఆర్ఎండినే చేశాను. ఆర్ఎండి కోసం నేను నెంబర్ ఆఫ్ స్టేట్స్ తిరిగాను అనమాట. ఈ సోలార్ యూనిట్స్ నేను ఒక యూనిక్నెస్ తీసుకొచ్చుకోవాలి అని చెప్పేసి ఆలోచనతోటి చేయడం జరిగింది. ఇవాళ ఏంటంటే మనకి ఈ సోలార్ ఫుడ్ ప్రాసెసింగ్లోకి వచ్చేటువంటి ఆస్పిరెంట్స్కి నేను చెప్పేటువంటి సలహా ఏంటి, ఫస్ట్ ప్రొక్యూర్మెంట్ అనేది మేజర్ ఛాలెంజ్. ఒక బిజినెస్ మీరు దీనిలోకి రావాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే యూట్యూబ్ నాలెడ్జ్ పనికిరాదు, అంటే సరిపోదు, జస్ట్ అది ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని మీరు రియలిస్టిక్లోకి వెళ్ళాలి. రియల్గా ఎవరు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎంతకాలం నుంచి చేస్తున్నారు, వాళ్ళు రియల్గా సస్టైన్ అవుతున్నారా లేదా, ఆ సస్టైన్ అవుతుంటే ఎలా, ఆ సస్టైనబిలిటీ ఎలా ఉందనేది తెలుసుకోవాలి. రెండవది, మీరు ఏ ప్రాంతంలో బిజినెస్ చేయాలనుకుంటున్నారు, ఆ బిజినెస్ చేయాలనుకుంటే ఫస్ట్ ఏంటంటే మీకు కావాల్సింది మీకు ఇన్వెస్ట్మెంట్తో పాటు మార్కెటింగ్తో పాటు మేజర్గా మీకు కావాల్సింది ఆ analysis, raw material analysis. Raw material మీ ఏరియాలో మీరు ఎంత ఏ ప్రోడక్ట్ మీద చేయాలనుకుంటున్నారు, అది ఎంత క్వాంటిటీలో చేయాలనుకుంటున్నారు, ఏ ఏ ప్రైస్కి మీకు దొరుకుతుంది, ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఏ ప్రైస్ నుంచి ఎండ్ అవుతుంది, తర్వాత ఇలాంటి ఫ్లెక్సివేషన్స్ ఏ ఏ సీజన్స్లో మీకు వస్తున్నాయని మీ క్లారిటీ ఉండాలి. రెండు తర్వాత వచ్చేసి ఆ ప్రోడక్ట్ ఎలా చేయాలి, ఏ ప్రోడక్ట్ చేస్తే దానిలో ఛాలెంజెస్ ఏంటి. సపోజ్ ఒక ప్రోడక్ట్ తీసుకున్నాము, టమోటానే తీసుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్. టమోటా తీసుకుంటే ఎంత క్వాంటిటీ తీసుకుంటే అవుట్పుట్ ఎంత వస్తుందనే క్లారిటీ మీకు తెలియాలి. దానిలో వేస్టేజ్ ఎంత ఉందనేది మీకు తెలియాలి. దానిలో కట్ చేయడానికి ఎంత టైం పడుతుందని మీకు తెలియాలి. మనం ఒక వన్ టన్ కెపాసిటీ యూనిట్లో మనము ఇవాళ ఒక వన్ టన్ అవుట్పుట్ ఇన్పుట్ పెట్టాలి అంటే దానిలో వేస్టేజ్ పోను రిమైనింగ్ ఎంత మనకి రా మెటీరియల్ యూనిట్లో పడుతుందనే దాని క్లారిటీ మీకు ఉండాలి. దాన్ని బేస్ చేసుకొని మీకు వర్కర్స్ వర్కర్స్ మీరు అసైన్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ ఈ క్యాలిక్యులేషన్స్ మీకు క్లారిటీ లేకపోతే మీరు ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు. సో ఈ ఇవన్నీ ఈ మెథడ్స్ అన్నీ కూడా ఏంటంటే మీకు ప్రాపర్ ట్రైనింగ్ తీసుకున్నప్పుడు మాత్రమే వస్తుంది. ఇది ఒక ఓవర్ నైట్లో సక్సెస్ అయ్యేటువంటి బిజినెస్ అయితే కాదు.
రెండవది వచ్చేసి మార్కెట్ లింకేజెస్. తర్వాత మార్కెట్ లింకేజెస్, మార్కెట్లో ఈ ప్రోడక్టు ఎక్కడెక్కడ వినియోగం జరుగుతుంది, దీనికి ఫ్యూచర్ ఉందా లేదా, ఈ అనాలిసిస్ కూడా చాలా ఇంపార్టెంట్ మీకు. మార్కెట్ లింకేజ్ చాలా ఇంపార్టెంట్. తర్వాత వచ్చేసి ఒక ప్రోడక్ట్ని ఎలా చేయాలి అనేది ఒక ఛాలెంజింగ్ అయితే, ఆ ప్రోడక్ట్ తీసిన తర్వాత దాన్ని స్టోరేజ్ కెపాసిటీ ఎంత ఉంటుంది, స్టోరేజ్ ఏ విధంగా చేయాలి అనేది కూడా ఇంకొక మరి ఛాలెంజింగ్ అనమాట. ఈ దీనిలో మీకు క్లారిటీ ఉండాలి. తర్వాత వచ్చేసి కొంతమంది స్కీమ్స్కి వెళ్తున్నారు మనకి. తర్వాత వచ్చేసి ఏ డిపార్ట్మెంట్ ఆఫ్ వాళ్ళు దీనిలో స్కీమ్స్లో ఇస్తారు, తర్వాత సబ్సిడీస్ ఉన్నాయని క్లారిటీ మీకు ఉండాలి. తర్వాత ఈ ఈ క్లారిటీ అంతా తీసుకున్న తర్వాత ఆ తర్వాత మీరు యూనిట్కి వెళ్ళేసి ఆ యూనిట్లో కూడా యూనిట్ బేసిస్ ఏంటి. జనరల్గా ఇవాళ ఏంటంటే ఈ సోలార్ యూనిట్స్లో చాలా పెద్ద ఫ్రాడ్ జరుగుతుందండి. ఎందుకన్నా అంటే ఫ్రాడ్ అంటే ఇవాళ వన్ టన్ కెపాసిటీ అంటారు, హాఫ్ టన్ కెపాసిటీ అంటారు. వన్ టన్ కెపాసిటీ అంటే జనరల్గా మీరు ఆలోచించండి, ఒక్క ఒక square feet is equal to one kilo dry అవుతుంది. అది డిపెండింగ్ ఆన్ ప్రోడక్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అదే మనకి గట్టిగా ఇప్పుడు లైక్ బనానా కానీ తర్వాత వచ్చేసి ఇలాంటి వెయిట్ ఉన్నటువంటి ప్రోడక్ట్ వన్ ఫీట్కి వన్ కిలో సరిపోతుంది. But weight less weight less ఉన్నటువంటివి మీకు లీఫీ కానీ తర్వాత వచ్చేసి ఫ్లవర్స్ కానీ ఏంటంటే అవి సరిపోవు. సో మీకు ఇవాళ ఒక చిన్న స్పేస్ ఇచ్చేసి హాఫ్ టన్ అంటారు, ఎలా హాఫ్ టన్ సరిపోతుంది అది మీరు ఒకసారి గమనించాలి. రెండోది వచ్చేసి ఆ క్యాలిక్యులేషన్ తోటి చాలామంది అంటే వాళ్ళు యూనిట్స్ పెడతాను హాఫ్ టన్ అంటున్నారు, దానిలో కనీసం రెండు వందల కిలోల నుంచి మూడు వందల కిలోల కన్నా ఎక్కువ పట్టలేదు. ఈ calculations one kilo one ton కెపాసిటీతో మీరు తీసుకుంటున్నారు, ఇక్కడికి వచ్చేసరికి ప్రొడక్ట్ పట్టలేదు, ఆ ప్రొడక్ట్లో అవుట్పుట్ రావట్లేదు, వర్కర్స్ అంతా కూడా ఫెయిల్ అయిపోతున్నారు. ఈ క్లారిటీ మీకు ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ యూనిట్ మీద క్లారిటీ ఉండాలి, అసలు యూనిట్ ఏ బేసిస్ మీద రన్ అవుతుందనే క్లారిటీ మీకు ఉండాలి. జనరల్గా ఒకటేనండి, దీనిలో పెద్ద రాకెట్ సైన్స్ కాదు అది. ఒక యూనిట్లో ఏంటంటే మనకి కాన్సన్ట్రేటెడ్గా ఆ ఒకే యూనిఫామ్గా మనం టెంపరేచర్ని మెయింటైన్ చేస్తూ దానిలో ఉన్నటువంటి మాయిశ్చర్ని బయటికి ప్రాంప్ట్గా అదే ప్రాంప్ట్గా కూల్ ఎయిర్ ఇస్తూ హాట్ ఎయిర్ ద్వారా మనకేంటంటే ఆ మాయిశ్చర్ని బయటికి తీసేస్తూ ఉన్నప్పుడు మాత్రమే ఈక్వల్గా మనకేంటంటే ఆ యూనిట్లో ప్రొడక్ట్ అనేది యూనిఫామ్గా డ్రై అవుతుంది. సో ఈ మెథడ్ మీకు తెలిసి ఉండాలి. సో ఇలా ఈ మెథడ్స్ అన్నీ మీరు ఫాలో అయినప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. సో అలా అదర్వైజ్ ఏ మెథడ్ తీసుకున్నా హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫెయిల్ అవుతారండి. ఇది ఇది ఖచ్చితంగా నేను చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్లో.
ఈ ప్రొడక్ట్ ప్రాసెసింగ్ చేసే క్రమంలో వచ్చేటువంటి సమస్యలు ఏమున్నాయండి?
ఎస్ సార్, ఇప్పుడు చాలామంది ప్రొడక్ట్ చూజింగ్లో వెరీ వెరీ కేర్ కేర్ఫుల్గా ఉండాలి సార్. ఎందుకన్నామంటే ఇవాళ మనకి క్లయింట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ మెథడ్స్లో అడుగుతాడు. లైక్ మనకి ఆమ్చూర్ ఉంది, ఆమ్చూర్ ఫ్లేక్స్ రూపంలో అడుగుతారు, పౌడర్ ఫార్మేట్ కోసం అడుగుతారు. మన ఫ్లేక్స్ అంటే అవి ఆ ఫ్లేక్స్ని మనం ఏంటంటే మాయిశ్చర్ కంటెంట్ వచ్చేసి టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ ఉన్న అవి ఏమైందంటే జస్ట్ మనకి మౌల్డ్ అవుతాయి, బట్ ఇరగవు. బట్ అదే క్లయింట్ మనకేంటంటే పౌడర్ ఫార్మేట్లో కావాలంటే minimum eight to nine percent moisture ఉండాలన్నమాట. అప్పుడు ఏంటంటే అది క్రంచినెస్ వస్తుంది అన్నమాట. అప్పుడు పౌడర్ పౌడర్ ఫార్మేట్లో మారుతుంది. అప్పుడు జనరల్గా వీళ్ళు ఏం చేస్తుంటే ఆమ్చూర్ అనగానే ఏంటంటే ఆమ్చూర్ అనగానే అంటే పచ్చి మామిడికాయ తీసుకొచ్చేసి డ్రై చేస్తాం చేస్తాం. బట్ నువ్వు ఎంచుకునేటువంటిది ఆ రైపెనింగ్ కెపాసిటీ, ఆ రైపెనింగ్ పర్సంటేజ్ ఎంత ఉంది, ఎయిటీ పర్సెంట్ ఉందా, ఫిఫ్టీ పర్సెంట్ ఉందా, ఫార్టీ పర్సెంట్ ఉందా, నైంటీ పర్సెంట్ ఉందా. మనకి క్రంచినెస్ రావాలంటే ఫిఫ్టీ ఫైవ్ అంటే అరౌండ్ మీకు ఎయిటీ పర్సెంట్ ఉన్నట్టు చేస్తే ఫ్లెక్సిబిలిటీ వస్తుంది, కానీ అది క్రంచినెస్ రాదు. అంటే రైపెనింగ్ ఫ్రూట్స్ ఏవి కూడా పౌడర్ ఫార్మేట్లోకి రావు డిహైడ్రేషన్లో. రెండవది వచ్చేసి మనం చూజ్ చేసుకునేటువంటి ఓవర్ రైపెనింగ్ ఫ్రూట్స్ ఏమైనా కూడా లైక్ అది టమోటా కానీ బనానా కానీ లెమన్ లెమన్ తీసేస్తే రిమైనింగ్ ఏ ప్రోడక్ట్లు కూడా ఓవర్ రైపెన్ అయినటువంటి ప్రోడక్ట్లు మనం డ్రై చేస్తే ఏంటంటే అది బ్లాక్ వస్తుంది. డ్రై అయ్యేసరికి పూర్తిగా బ్లాక్నెస్ వస్తుంది అనమాట. దానిలో ఏంటంటే గమ్మీనెస్ అనేది ఎక్కువ పెరుగుతుంది అనమాట. ఇది గమనించాలి. చాలామంది మేము యూనిట్లో పెట్టామండి బ్లాక్ వచ్చేసింది మంచి ఫ్రూటేనండి యూనిట్ ఫెయిల్ అంటారు. కాదు, మీరు చూజింగ్లో రాంగ్. కాబట్టి మీరు పౌడర్ ఫార్మేట్లోకి తీసుకోవాలంటే ఒక రకమైన ఫ్రూట్ని ఎంచుకోవాలి, లేదా ఫ్లేక్స్లో డైరెక్ట్గా మనకి డ్రై ఫ్రూట్స్లో తీసుకోవాలంటే అది కూడా బిలో నైంటీ పర్సెంట్ ఉన్నటువంటి రైపనింగ్ అయిన ఫ్రూట్ మాత్రమే మనం తీసుకోవాలి, రైపన్ ఫ్రూట్ కూడా. అలా కాకుండా హండ్రెడ్ పర్సెంట్ రైపన్ అయిన ఫ్రూట్ ఏదైతే తీసుకున్నా కూడా అది ఖచ్చితంగా బ్లాక్ వస్తుంది. నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను ఎక్స్పెరిమెంట్ చేసి నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్ల మీద చేసిన తర్వాత నేను ఇట్లా ఈ ఈ రిపోర్ట్ మీకు చేస్ ఇస్తున్నానండి.
అరటిలో, మామిడిలో, సపోటాలో, టమాటాలో చెప్పండి, ఒక్కొక్క దాంట్లో ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి సమస్యలు వస్తుంటాయి?
యా మొత్తంలో లైక్ అరటి ఉంది, అరటి ఉంది అరటిలో మనం ఓవర్ రైపన్ తీసుకున్నప్పుడు ఏంటంటే అది డార్క్గా డార్క్ కలర్ వస్తుంది, అంటే లైక్ బ్లాక్ కలర్లో లాగా వస్తుంది అనమాట. అది జనరల్గా ఫ్లేకు ఎల్లో కలర్ రావాలి, లేదా పచ్చి పచ్చి బనానా చేసినప్పుడు వైట్ కలర్ రావాలి జీనైన్ వెరైటీ. అదర్వైజ్ మనకు పండు చేసినప్పుడు ఏంటంటే ఎల్లో కలర్ రావాలి, కానీ మనం అది డార్క్ వాటర్ కలర్లో వస్తుంది అనమాట. ఎందుకు వస్తుందంటే ఓవర్ రైపనింగ్ అవ్వడం వల్ల. లైక్ ఇప్పుడు బనానా బనానా తీసేస్తాం, తర్వాత వచ్చేసి మనకి మ్యాంగో ఉంది. మ్యాంగోలో బాగా ఓవర్ రైపనింగ్ చేసిందంటే చుట్టూరు ఎల్లో వస్తుంది, మధ్యలో బ్లాక్ వస్తుంది. అది ఓవర్ రైపనింగ్ వల్ల అలా వస్తుంది, అది గమనించాలి మనం. టమోటా ఉంది, టమోటా అంతా రెడ్గానే ఉంటుందండి. బట్ టమోటా ఎల్లో రెడ్ కలిపి గట్టిగా ఉన్న స్లైసెస్ కట్ చేస్తే మనకి కరెక్ట్గా అవుట్పుట్ ఏంటంటే వస్తుంది. అదర్వైజ్ మనకు ఓవర్గా రైపన్ అయినటువంటి టమోటాను కట్ చేసింది బ్లాక్ వస్తుంది, డ్రై అయ్యేసరికి ఖచ్చితంగా బ్లాక్ వస్తుంది. ఇంకోటి చాలా డేంజరస్, అది ట్వంటీ డి ట్వంటీ కిలోస్ పెడితే కానీ ఒక కిలో రాదు అవుట్పుట్. ఇంకోటి ట్వంటీ కిలోస్ పెడతాం, ట్వంటీ కిలోస్ కూడా మీకు స్లైసెస్ యాపిల్ కట్ చేస్తే వన్ కిలో వస్తుంది. అలా కాకుండా స్లైసెస్ లాగా రౌండ్ స్లైసెస్ కట్ చేస్తే ఇంకా తగ్గిపోతుంది, మీకు వెయిట్ తగ్గిపోతుంది.
ఓకే.
అత్యంత మాయిశ్చర్ ఉన్నటువంటిది అంటే బోన్లెస్
టమాటా చికెన్ లాగా.
బోన్లెస్ ఒక యానిమల్ లాగా ఇది ఉంటుందన్నమాట. మిగతా ఫ్రూట్స్ పర్లేదు, కానీ ఒక టమాటాలో ఎక్కువ మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఫ్లెష్ తక్కువ ఉంటుంది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే. దుంపలండి?
దుంపల్లో మనకు వచ్చేసి క్యారెట్ బాగానే వస్తుందండి, క్యారెట్ వస్తుంది, బీట్రూట్ వస్తుంది, చిలకడ దుంప బాగానే వస్తుంది.
చిలక చిలకడ దుంప.
మనకి ten is to one one point two ratios వస్తుంది. మనకి పపాయ ఉంది, పపాయలో కూడా బాగానే వస్తుంది, one point two five ten is to one point two percentage వస్తుంది.
ఓకే. ఐస్ క్రీమ్స్లో ఫ్లేవర్స్ అసలు ఏ ప్రధానంగా వాడుతున్నారండి ఇవి మనకి organic ice cream?
Organic ice క్రీమ్లో మన దగ్గరికి వచ్చేసి ఈ మ్యాంగో తీసుకుంటున్నారు, మ్యాంగో తర్వాత వచ్చేసి బనానా, తర్వాత వచ్చేసి మనకి మన సపోటా మన ఏరియాలో దొరికేది, ఆ తర్వాత వచ్చి జామ, ఇలాగా దొరికి తీసుకుంటున్నారు.
Okay. జామ.
అంటే రియల్గా ఫ్రూట్ని చూజ్ చేసుకుని వాళ్ళు తీసుకుంటున్నారు. అంటే ఇవి రెండు మెథడ్లు తీసుకుంటున్నారు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫ్రూట్ తీసుకొని ఫ్రూట్ పళ్ళు తీసుకుంటున్నారు. రెండోది వచ్చేసి మ్యాంగోలో అయితే చెట్టుకు పండి రాలిన ఫ్రూట్స్ ఏదైతే ఉన్నాయో అవి మాత్రం తీసుకుంటున్నారు.
ఓకే.
సో అది మంచి టేస్ట్ వస్తుందన్నమాట.
ఓకే. ఈ మామిడి సపోటాలో ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది?
యా, మామిడిలో మనకి ఒకటే సార్, ఫ్లేక్స్ రూపంలో మనకు కావాలి అంటే, ఫ్లేక్స్ రూపంలో కావాలంటే మీరు అన్నట్లు ఏంటంటే కనీసం నైంటీ పర్సెంట్ రైపన్ అయిన ఫ్రూట్ని మాత్రమే కట్ చేస్తే ఎగ్జాక్ట్ మనకి పీసెస్ వస్తాయి. అది హండ్రెడ్ పర్సెంట్ రైపన్ అయిన ఫ్రూట్ మనం కట్ చేసామంటే, మెత్తగా ఉన్న ఫ్రూట్ని కాస్త కట్ చేసామంటే ఖచ్చితంగా పీసెస్ బ్లాక్ వస్తాయి. నేను నెంబర్ ఆఫ్ బ్యాచెస్ తీసి పడేసానండి ఫస్ట్లో, తర్వాత నాకు అర్థమైంది. అంటే ఓవర్గా రైపన్ అయిన ఫ్రూట్ ఏంటంటే మనం కట్ చేసేటప్పుడే బాగుంటుంది. ఏదైనా కూడా రైపెనింగ్ స్టార్ట్ అయితే ఒకసారి ఒక ఫ్రూట్లో, అది ఫ్రూట్ ఆర్ వెజిటేబుల్ ఏదైనా కావచ్చు, ఖచ్చితంగా రైపెనింగ్ మీరు పీస్ కట్ చేసినా ఆ ప్రాసెస్ అనేది రన్ అవుతూనే ఉంటుంది. ఇవాళ మీకు రైపెనింగ్ అవుతుంది, ఓవర్ రైపెనింగ్ అని చేస్తే రేపటికి ఇంకా ఓవర్ రైపెన్ అయిపోతుంది. అంటే ఇక్కడ డ్రై డ్రై సిస్టమ్ లేట్ అయితే ఆటోమేటిక్గా ఈ రైపెనింగ్ ప్రాసెసింగ్ అనేది మొదలవుతూనే ఉంటుంది. ఓవర్ రైపెన్ అయిన తర్వాత బ్లాక్ అయిపోతుంది. సో ఆ మెథడ్ కోసం మనం దాన్ని బ్రేక్ చేయడం కోసం ఏంటంటే మనం ఇవాళ ఏ యూనిట్లో కూడా సర్క్యులేటెడ్ ఫ్యాన్స్ అనేది ఎవడో ఇవ్వలేదన్నమాట. సో సర్క్యులేటెడ్ ప్లస్ హీటు జనరేట్ చేయడం, ఇలా ఓవరాల్గా ఆ యూనిట్లో మొత్తం ఏంటంటే ఒక అట్మాస్ఫియరు టాప్ టు బాటమ్ ఏంటంటే ఒకే టెంపరేచర్ అనేది సర్క్యులేట్, ఎయిర్ సర్క్యులేట్ అవ్వడం వల్ల ఏంటంటే యూనిఫామ్గా రావడం అనేది జరుగుతుందన్నమాట. నేను ఫస్ట్లో సపోటా నేను ఎక్కువ ఆర్ఎండి చేశాను అన్నాను కదా, సపోటాలో నాకు నెంబర్ ఆఫ్ బ్యాచెస్ కనీసం టెన్ టు ట్వంటీ బ్యాగ్స్ వరకు, అంటే ఒక బ్యాగు వెయిట్ కనీసం ఫిఫ్టీ కిలోస్ ప్రతి బ్యాగ్ మీద నేను ఆర్ఎండి చేసినప్పుడు ఏంటంటే ఫస్ట్ ఓవర్ రైపన్ ఫుడ్ తీసుకున్నాం. అది తీసి పెట్టినప్పుడు ఏంటంటే మళ్ళీ అవుట్పుట్ వచ్చేసరికి బాగా ఫర్మెంటేషన్ జరిగి పుల్లగా వచ్చేది. దాన్ని ఇలాగా నెంబర్ ఆఫ్ బ్యాచెస్ చేసి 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 అల్టిమేట్గా మనం అంటే అల్టిమేట్గా ఒక ఫైనల్గా ఒక ఆర్ఎండి చేసి అవుట్పుట్ తీసాను.